నమస్కారం డాక్టర్.
నమస్తే.
ఎన్నో కొత్త మొక్కలు ఏవో వచ్చినట్టున్నాయి. ఇప్పుడు వీటికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
యాక్చువల్లీ ఇవాళ సుభాష్ పాలేకర్ గారి 75వ జన్మదినం.
ఓ.
సో దేశం మొత్తంలో కూడా ఈ గో ఆధారిత వ్యవసాయాన్ని ఒక విప్లవాత్మకమైనటువంటి ఉద్యమంగా తీసుకెళ్ళినటువంటి ఈ అగ్రికల్చర్కి పితామహుడిగా చెప్పుకోవచ్చు అనమాట, ఆర్గానిక్ ఫార్మింగ్కి.
ఓకే.
సో ఆయన బర్త్డే సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఆయన శిష్యులందరూ కూడా ఈ 5 లేయర్ ఫార్మింగ్, చెప్పాలంటే గుజరాత్లో ఒక డిస్ట్రిక్ట్లో, ఒకే డిస్ట్రిక్ట్లో 75 చోట్ల 5 లేయర్ ఫార్మింగ్ ఒకే రోజున స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే.
అలా దేశవ్యాప్తంగా చేస్తున్నారు. సో అందులో భాగంగా మనం కూడా ఆరోగ్యదాత్రి ఆయుర్వేద చికిత్సాలయంలో కూడా 5 లేయర్ ఫార్మింగ్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మొక్కలు తెప్పించాము.
ఓకే.
చక్కగా అక్కడ మనం ఈ 5 లేయర్ ఫార్మింగ్ని రెడీ చేసుకున్నాము.
సార్ చాలా గొప్పగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ 5 లేయర్స్ అగ్రికల్చరల్ విధానం ఏదైతే ఉందో దానివల్ల ఉపయోగం ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి?
సో ఈ 5 లేయర్ ఫార్మింగ్లో జస్ట్ ఒక చిన్న స్పేస్లో, అంటే ఒక 40 by 40 కానీ, 50 by 50 కానీ, 60 by 60 feet, అంటే ఒక 400 గజాల స్పేస్లోని ఒక ఫుడ్ ఫారెస్ట్ని తయారు చేసుకోవచ్చు.
okay. ఓకే.
అందులో పళ్ళ మొక్కలు ఉంటాయి, తీగలు ఉంటాయి, హర్బ్స్ ఉంటాయి, ష్రబ్స్ ఉంటాయి, మహావృక్షాలు ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అన్నీ కూడా చిన్న స్పేస్లోని చేసుకుని మనకు కావాల్సినటువంటి అన్ని కాయగూరలు, పళ్ళు ఇందులోనే పండించుకునే విధంగా, అండ్ మనం ఇంకొంచెం ఆయుర్వేద మూలికలు కూడా పండించుకునే విధంగా ఇది చాలా డిజైన్ చేశారన్నమాట.
ఓకే. ఓకే. ఓహో.
5 స్తరాల్లో పంచస్తర కృషి క్షేత్రం అనుకోవచ్చు దీన్ని.
ఓకే.
5 లెవెల్స్లో అనమాట.
ఓ okay.
భూమి లోపల, ఆ తర్వాత హర్బ్స్, ష్రబ్స్, ఆ తర్వాత వృక్షాలు, మహావృక్షాలు, ఇలా 5 లెవెల్స్లో ఉండడం వల్ల ఇక్కడ ఈ మొత్తం ఒకసారి మనం ఈ బెడ్స్ తయారు చేసుకున్నాం కదా, ఈ బెడ్స్ తయారు చేసుకున్న తర్వాత ఇంకా వేరే ఇంకే కష్టం పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ కొన్నాళ్ళ పాటు కలుపు తీస్తే సరిపోతుంది అనమాట.
Okay. Okay. Okay.
మళ్ళీ మళ్ళీ దున్నించాల్సిన అవసరం ఉండదు. ఈ ఎకోసిస్టమ్ని కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే, ఆ ఎర్త్వామ్స్ అవి ఫామ్ అయితే పూర్తిగా ఆ మట్టి అంతా కూడా చాలా గుల్లగా అయిపోయి Just మనం ఏదైనా మొక్కను పట్టుకుని లాగితే ఎలా వస్తుందంటే ఆఖరి సన్నటి రూట్స్ తాలూకా టెండ్రిల్స్తో సహా వచ్చేసే అంత గుల్లగా ఉంటుంది అనమాట మట్టి.
Okay. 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 Oh okay.
అలా తయారైపోయి పూర్తి సారవంతమైన భూమిని తయారు చేసుకుంటాం అనమాట.
ఓకే.
అండ్ వాటర్ కూడా ఈ మధ్యలో ఉన్న కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ కాలువల ద్వారా వస్తుంటుంది.
Okay. Okay.
మొక్కలన్నీ బెడ్స్ మీద ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ ఈ కాలువల్లో మనం మల్చింగ్ చేసి మనం అన్నీ కవర్ చేసి అన్నీ ఏవైతే రాలిపోయిన ఆకులు ఇవి కొమ్మలు ఇవన్నీ వేస్తే అవి ఎరువుగా తయారవుతాయి.
Oh okay.
So చాలా చక్కటి విధానం ఇది.
ఓకే.
దీన్ని మనము అందరు రైతులకి నేర్పించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
తక్కువ స్పేస్లోనే ఇంత ఎక్కువ పండించుకునే అవకాశం ఉందన్న సంగతి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇంకా బాగా చేయగలుగుతారన్నమాట.
ఓకే. మనకి ఎలాగో గోశాల, సొంత గోశాల ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్ కూడా ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అవును. పాడి పంటలు అని ఊరికనే అనలేదు. ఒకప్పుడు ప్రతి రైతుకి పాడి ఉండేది.
ఓకే.
ఆ పాడి ద్వారా పంటలకి చక్కటి సారం అందేది. ఆ పంటల ద్వారా పాడికి కావాల్సిన ఆహారం కూడా ఉండేది.
ఓకే.
సో చాలా సినర్జిస్టిక్గా ఉండేది అనమాట.
ఓకే.
ఆ సహస్తిత్వం అనేది ఇప్పుడు పోయి ఓన్లీ పంటలే ఉన్నాయి, పాడి లేదు, లేదా ఓన్లీ డైరీ ఉంది, పంటలు లేవు. దానివల్ల ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు దీనికి డ్రిప్ ఇరిగేషన్ ని కూడా యాడ్ చేసే అవకాశం ఏదైనా ఉందా?
అంటే దీనికి అవసరం లేదు. ఇక్కడ ఈ కాలువలో వచ్చే వాటర్ ఈ బెడ్ కి సరిపోతుంది. రెండు వైపులా కాలువలో వాటర్ వస్తుంది కదా, అది బెడ్ కి సరిపోతుంది. ఇంకా దానికి డ్రిప్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక కాలువలో ఒక చోట నీరు వదిలితే మొత్తం అంతా సరిపోతుంది.
ఓకే ఓకే, చాలా మంచి ప్రయత్నం. ఇప్పుడు ఈ స్థలం ఎంతైతే ఉందో ఈ స్థలం యొక్క డైమెన్షన్స్ ఏంటి, మీరు ఏ మొక్కలు పెంచుదాం అనుకుంటున్నారు, ఏమైనా కొంచెం మన యూజర్స్కి చెప్తారు?
ఇది 50 by 50, ఇది 50 feet by 50 feet. సుమారు 400 గజాలు ఉంటుంది. సో ఇందులో పళ్ళ మొక్కలు అన్నీ కూడా ఆల్రెడీ తెప్పించి పెట్టాము. మామిడి, జామ, పనస, అలాగే ఇంకా బత్తాయి, బొప్పాయి, ఇలా పళ్ళు అన్ని రకాల పళ్ళు తెప్పించడం జరిగింది. ఇవి కాకుండా అన్ని రకాల కూరగాయలు, తీగ జాతి అండ్ దుంపలు, పసుపు కానీ, అలాగే అల్లము, కంద, అలాగే ఈ భూమిలో పెరిగేవి, భూమి పైన పెరిగేవి, ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు అన్ని కూడా పండించడానికి అంత మొత్తం ప్లాన్ రాసాము. సో ఓన్లీ చెట్లే సుమారు 80 చెట్లు వస్తాయి దీంట్లో.
అబ్బో, చాలా.
ఇవి కాకుండా కాయగూరలు.
Oh, very good sir, very good sir. అంటే ఇప్పుడు మన ఆరోగ్యదాయత్రి ఆయుర్వేద యొక్క పేషెంట్స్కి, పార్టిసిపెంట్స్కి కూడా ఎంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇక్కడే పండించి ఇవ్వడానికి మీరు చేసే ప్రయత్నం చాలా గొప్ప ప్రయత్నం. పైగా సుభాష్ పాలేకర్ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి మీరు అందించే ఒక చక్కటి బహుమతి అనుకోవచ్చు. అలానే ఈ దేశానికి కావాలని, ఈ రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి కూడా చేసే ఒక దేశ సేవ లాంటిది అనుకోవచ్చు సార్. చాలా మంచి ప్రయత్నం, చాలా అభినందనీయం సార్. Thank you.